మీద దైవదూతల్లో పెద్దవాడు, ఆరందల రెక్కలు కలిగి మహా ఆకారంతో ఉన్నటువంటి హజరత్ జిబ్రాయిల్ని పిలుస్తాడు అల్లా. ఓ జిబ్రాయిల్, అల్లా నేను హాజరయ్యాను. భూమిపై ఫలానా నగరములో, ఫలానా పట్టణంలో, ఫలానా వీధిలో ఫలానా నా దాసుడు ఉన్నాడు, నేను అతన్ని ప్రేమిస్తున్నాను, నువ్వు కూడా అతన్ని ప్రేమించు. ఆయన కూడా ప్రేమిస్తాడు అతన్ని. ఆ తర్వాత జిబ్రాయిల్ కిందకు వస్తారు, ఆకాశాలలో ఏలాన్ చేస్తాడు, ప్రకటిస్తాడు, భూమిపై ఫలానా దాసుణ్ణి అల్లా ప్రేమిస్తున్నాడు, ఆకాశాలలో ఉన్నటువంటి సమస్త జీవరాశులారా మీరందరూ అతన్ని ప్రేమించండి. వాళ్ళందరూ కూడా అతన్ని ప్రేమిస్తారు. మళ్ళీ దైవదూత భూమిపైకి వస్తాడు, వచ్చి అంటాడు, భూమిపై జీవించేటటువంటి సమస్త జీవరాశులారా, పశుపక్షాదులన్నింటినీ అల్లా అంటాడు, సమస్త జీవరాశులారా భూమిపై ఉన్నటువంటి ఫలానా దాసుణ్ణి అల్లా ప్రేమిస్తున్నాడు, మీరు కూడా ప్రేమించండి. అందరూ ప్రేమిస్తాడు. భార్య కూడా ప్రేమిస్తుంది, పొరుగువాడు కూడా ప్రేమిస్తాడు, శత్రువు కూడా ప్రేమిస్తాడు, పశుపక్షాదులు ప్రేమిస్తాయి, చిన్న చిన్న చీమలు కూడా మిమ్మల్ని ప్రేమిస్తాయి. ఎప్పుడు? నువ్వు అల్లాను సంతృప్తపరిచినప్పుడు, అల్లా నిన్ను ప్రేమించినప్పుడు, నువ్వు.